ఏలూరులోని దయానంద సరస్వతి సేవా ఆశ్రమంలో హాస్టల్ వార్డర్ భర్త శశికుమార్ బాలికల పాలిట కీచకుడిగా మారాడు ఫోటో షూట్ల పేరుతో బయటకు తీసుకువెళ్లి కాళ్ళు చేతులు కట్టేసి అగైత్యానికి పాల్పడినట్లు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళ లో లావణ్య కేర్ టేకర్ లా సెకండరీ చదువుతుంది దాన్ని లో కేర్ టేకర్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ పని అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని చెప్పి ఆయన నమ్మించడము చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాగా పట్ల సైడ్ ఆడి తీసుకెళ్లి ఆ బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడ చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతి కట్టేసి మరి చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అలాగ అంటున్నాడు ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈస్కొచ్చి మొక్కలు దాంట్లో వేపిస్తున్నాడు నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడ తిప్పుతాను ఇక్కడ తిప్పుతాను ఎదుర్కొన్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీసు వాళ్ళతో నేను మాట్లాడు చుట్టూ కాపలా పెట్టిస్తాను ఆ ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే చెప్పండి అయితే అని అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ శశి కుమార్ హాస్టల్ హాస్టల్ లో సార్ హస్బెండ్ అవుతాయి సార్ హాస్టల్ వార్డెన్ అని తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ మనిషి కుమార్ తన ఏంటో ఫోటో షెడ్యూల్ చేస్తే సెకండ్ వైఫ్ ఏమో పనిశ్రీ తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్ కేర్ టేకర్ అంటే లావణ్య వాళ్ళ కింద పని చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళి సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఇస్ చేస్తూ ఉంటది సార్ బాపట్లో తీసుకెళ్ళారు సార్ ఫోటో ఫోటో షాప్